మనము లేఖనములో ధ్యానం చేసినట్లుగా యేసు ప్రభు వారు పుట్టక ముందు విశ్వములో ఆయన పుట్టుక జరిగింది అని చెప్పేసి మనం మాట్లాడుకున్నాం. ఎందుకు ఆయన పుట్టుక జరిగింది అని అంటే, ఆ పుట్టుక యొక్క ప్రాముఖ్యత ఏంటంటే, తండ్రి అయిన దేవుడు తన ప్రేమను వెల్లడిపరచాలనుకున్నాడు. అనగా ప్రేమ అనే పిలువబడిన తండ్రి తన ప్రేమను వ్యక్తపరచాలంటే ఆయనకి సృష్టి కావాలి, విశ్వము కావాలి. అందులో ఆయన తనకు ప్రేమను చూపించడానికి సృష్టి క్రమంలో భాగంగానే దేవకుమారులను పుట్టించుకున్నాడు. అందులోనే భాగంగానే లూసిఫర్ను మొట్టమొదటిగా దేవుడు పుట్టించి ఉన్నాడు. కనుకనే ఈ లూసిఫర్ గాడు అక్కడున్న దేవదూతలందరికంటే కూడా ప్రథమముగా పుట్టాడు కాబట్టి వాళ్ళందరికీ హెడ్ లాగా ఉన్నాడు. వీడు యేసు ప్రభు వారి యొక్క ప్రాధాన్యతను గుర్తించడము తక్కువ. ఎందుకంటే తండ్రిలో నుంచి ఏమో యేసు ప్రభు వారు వచ్చారు, కానీ ఈ లూసిఫరు తనతో ఉన్న దూతలందరూ కూడా దేవుని ప్రేమను చూపించబడడానికి లేదా దేవుని ప్రేమను వెల్లడిపరచడానికి ఆ ప్రేమ ఏంటో వారు గుర్తించి, ఆ ప్రేమను గుర్తించి దేవునితో కలిసి నడవాలని చెప్పి తండ్రి అయిన దేవుని యొక్క ఆకాంక్ష. అది వీడికి అర్థం కాలేదు. వీడేం చేశాడంటే, యేసు వారి ద్వారా సృష్టించబడినప్పటికీ యేసు ప్రభు వారికి ఉన్న పేరే నాకు ఉంది కదా, యేసు నేను కదా అనుకున్నాడు. యేసు ప్రభు వారికి బైబిల్ గ్రంథం ఒక పేరు పెట్టింది ప్రియులారా, మీకు ఈ విషయం తెలుసు. ప్రకటన గ్రంథము చూడండి, ప్రకటన గ్రంథము 22వ అధ్యాయము. దేవుని ప్రేమను చూపించాలని తండ్రి అయిన దేవుడు యేసు ప్రభువారి ద్వారా విశ్వమును సృష్టించుకుంటే, ఆ విశ్వములో సృష్టించబడిన వారిలో ఒకడైన లూసిఫర్ దేవునికి వ్యతిరేకంగా తిరగడం ప్రారంభించాడు. ఎందుకు అలా చేయడం జరిగిందంటే, యేసు ప్రభు వారికి తనకి ఒకటే ఆధిక్యత ఉంది కదా అనుకున్నాడు వాడు. ఎందుకంటే యేసు ప్రభు వారికి చూడండి, ప్రకటన గ్రంథము 22వ అధ్యాయము 16వ వచనంలో ఒక మాట ఉంది. సంఘముల కోసరము ఈ సంగతులను గూర్చి మీకు సాక్ష్యం ఇచ్చుటకు యేసు అను నేను నా దూతను పంపి ఉన్నాను. నేను దావీదు వేరు చిగురును సంతానమును ప్రకాశమయనమైన వేకువ చుక్కనై ఉన్నాను. యేసు తనకున్న బిరుదము లేదా పేరు గురించి మాట్లాడుతున్నాడు, నేను ప్రకాశమానమైన వేకువ చుక్కను అని. ఇదే మాట, ఇదే బిరుదు లూసిఫర్ కూడా ఉంది ప్రియులారా. చూద్దాం, ఆ యెషయా గ్రంథము 14వ అధ్యాయము, యెషయా గ్రంథము 14వ అధ్యాయము 12వ వచనాన్ని మనం చదువుకుందాం. తేజో నక్షత్రమా వేకువ చుక్క.
అక్కడ వేకువ చుక్క అని అన్నాడు బైబిల్ గ్రంథంలో. ఇక్కడ యేసు ప్రభు వారి గురించి బైబిల్ గ్రంథం చెప్పబడుతున్న ఆ నక్షత్రమును లేదా చుక్కాని, సాతానుగాడికి కూడా చుక్క అని పేరు ఉంది. వీడేమనుకుంటున్నాడంటే మొదట ఆయన పుట్టి ఉన్నాడు, నేను కూడా ఉన్నాను, సో నేను ఆయన సమానం అనుకుంటున్నాడు వీడు. దేవుడేమో తన మహిమను కొంత తగ్గించుకుని తనలో ఉన్న ఒక భాగమైన యేసు ప్రభు వారిని భూమి ఆ దూతలకు ప్రత్యక్షపరచుకుంటానికి ఆయన ముందుకొచ్చారు. ఏది? యేసు ప్రభు వారి ద్వారా సృష్టి చేసి యేసు ప్రభు వారినే వారి మధ్యలోనికి పంపించాడు. యాక్చువల్గా పరిపూర్ణమైన దేవునిని ఇంతవరకు ఏ వ్యక్తి చూడలేదు. అదే కదా తిమోతికి రాసిన మొదటి పత్రికలో ప్రభువారు ఎలాగో మాట్లాడుతున్నాడు మనం చూద్దాం. తిమోతికి రాసిన మొదటి పత్రిక 6వ అధ్యాయము 16వ వచనాన్ని మనం చదువుకుందాం. రాజును సమీపింపరాని తేజస్సులో ఆయన మాత్రమే వసించుచు అమరత్వము గలవాడై ఉన్నాడు. మనుషులలో ఎవడునూ ఆయనను చూడలేదు, ఎవడునూ చూడనేరడు. ఆయనకు ఘనతయు శాశ్వతమైన ప్రభావమును కలిగి ఉండును గాక. సమీపించరాని తేజస్సులో అనగా ఫుల్ ఫ్లెడ్జ్డ్ గా దేవుణ్ణి ఇంతవరకు ఎవరు చూడలేదు. దూతలు కానీ, ప్రధాన దూతలు కానీ, కెరూబులు కానీ, శరాబులు కానీ ఎవరూ చూడలేదు. ఎవరిని చూశారంటే యేసైన మాత్రమే చూశారు, విశ్వములో కానీ భూమి మీద కానీ. పరిపూర్ణంగా తండ్రిని ఎవరిని చూడలేదు. సో ప్రియులారా, తన యొక్క ప్రేమను వెల్లడిపరుచుకునటానికి, తన ప్రేమను వ్యక్తపరచుకుంటానికి యేసు ప్రభు వారి ద్వారా ఈ విశ్వమును సృష్టించుకున్నాడు. అయితే ఆ విశ్వమును యొక్క విమోచన కొరకు ఈ విశ్వమునకు ఒక ప్రాబ్లం ఉన్నది. ఏంటంటే ఇది లూసిఫర్ గారి ద్వారా దేవుడు దాన్ని పరిసమాప్తం చేయదలుచుకున్నాడు. కనుకనే ఆ ప్రణాళికలో భాగంగా లూసిఫర్ను సృష్టించటము, వాడు కూడా దేవునికి వ్యతిరేకంగా మహోన్నతునితో సమానుడిగా, అనగా యేసైతో నేను సమానుడు అనుకుంటాము, వాడు త్రోసివేయబడ్డం, ఇదంతా మనకి తెలిసిన చరిత్ర. ఇంకా ప్రాముఖ్యమైన విషయాలు ఉన్నాయి, ఇంకా నేను లోపలికి వెళ్ళొచ్చు, కానీ నాకు కొంచెం ప్రార్థన టైం అవుతుంది, దయచేసి ఏమనుకోవద్దు ప్రియులారా. మెట్టుకు ఒక్క మాటనైతే జ్ఞాపకం చేస్తూ ఉన్నాను. తండ్రి అయిన దేవుడు లేదా సంపూర్ణమైన దేవుణ్ణి విశ్వములో కానీ భూమి మీద కానీ ఎవరు ఎప్పుడు ఎక్కడ చూడలేదు, చూడటానికి అవకాశమే లేదు. ఎందుకంటే ఆయన సమీపించరాని తేజస్సులో ఉంటాడు. ఆయన ప్రేమను వెల్లడిపరచుకునటానికి యేసు ప్రభు వారిని ఆయనలో నుండి ఒక అంశగా ఆయన పుట్టించాడు. ఆయన ద్వారా సమస్తమును సృష్టించాడు. ఆయననే తనగా దూతలకు కానీ, కెరూబులకు కానీ, లూసిఫర్ కానీ అందరికీ పరిచయం చేసుకున్నాడు. ఆయన ప్రేమను వారి యేసు ప్రభు వారి ద్వారా తెలియజేస్తూ వచ్చాడు. ఇది మనం తెలుసుకోవాల్సిన సత్యము. ఇది ప్రియులారా దయచేసి గమనించండి. Thank you అన్న, thank you so much. Praise Lord. దేవునికి.